నమస్కారం. దేశ న్యాయ చరిత్రలో, దేశ రాజకీయ చరిత్రలోనే ఒక సంచలనం. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా సరే అవినీతి నిరోధక శాఖ అధికారులు అరెస్ట్ చేసినా, శాంతి భద్రతల పోలీసు అధికారులు అరెస్ట్ చేసినా కూడా నలభై ఎనిమిది గంటల పాటు జైల్లో ఉంటే ఆ ఉద్యోగిని ప్రభుత్వం సస్పెండ్ చేస్తుంది. మరి ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారంగా ఒక శాసనసభకు సభ్యుడిగా ఎన్నికై ఆ తర్వాత తమిళనాడు రాష్ట్రంలో గౌరవ ఎంకే స్టాలిన్ గారి ప్రభుత్వంలో మంత్రిగా ఉంటున్నటువంటి సెంథిల్ బాలాజీ గారు రెండు వందల ముప్పై రోజుల నుంచి జైల్లో ఉన్నారు. ఆయన రెండు వందల ముప్పై రోజుల నుంచి జైల్లో ఉన్నారు. ఎన్ని? రెండు వందల ముప్పై రోజులు, ఏడు నెలల పైగా. ఇవాళకి ఎనిమిది నెలలైంది. ఎనిమిది నెలల నుంచి ఆయన జైల్లో ఉన్నారు. జైల్లో ఉండి మంత్రిగా కొనసాగుతున్నారు. శాసనసభ్యుడిగానే కాదు, మంత్రిగా కూడా కొనసాగుతున్నారు. ఆయన పోర్ట్ఫోలియో లేని లేని మంత్రిగా కొనసాగుతున్నారు. chandrababu నాయుడు గారు కేవలం యాభై మూడు రోజులే రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. దేశంలోని న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాలు అన్ని అన్ని గడపలు తొక్కేశారు ఆయన. విజయవాడ ఏసీబీ కోర్టు, గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు తలుపులన్నీ కొట్టి ముందు తాత్కాలిక బెయిల్ తెచ్చుకుని ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ సాధించుకోగలిగారు ఆయన. ఆ తర్వాత దేవస్థానాలన్నీ తిరిగేశారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి హుండీలో భారీగా ముడుపులు చెల్లించుకున్నారు. శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడికెళ్ళి lokesh బాబు, బ్రాహ్మణి భువనేశ్వరమ్మ గారు భారీగా ముడుపులు చెల్లించారు పానకాల నరసింహస్వామి దేవాలయంలో హుండీలో. విజయవాడ కనకదుర్గమ్మ దుర్గమ్మ గుడిలో కూడా chandrababu నాయుడు గారి దంపతులు భారీగా హుండీలో ముడుపులు చెల్లించుకున్నారు. రాజకీయ ప్రస్థానం కొనసాగిస్తున్నారు. కేసుల గురించి మాట్లాడొద్దన్నా కూడా ఆయన మాట్లాడుతూనే ఉన్నారు. ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు, అడ్డు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. కోర్టు విధించిన షరతులను ఉల్లంఘిస్తూనే ఉన్నారు యథేచ్ఛగా. ఇక్కడ సెంథిల్ విషయంలో ఆయనకి బెయిల్ రాలేదు. సెంథిల్ బాలాజీ విషయంలో, తమిళనాడు మంత్రి గారి విషయంలో బెయిల్ రాలేదు. ఆ బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చింది. గౌరవ జస్టిస్ ఆనంద్ వెంకటేష్ గారు పిత్తరపోయారు. జైల్లో ఉండి మంత్రిగా ఎలా విధులు నిర్వహిస్తారు ఈయన? మరి అటువంటి విషయం వచ్చినప్పుడు chandrababu గారి విషయంలో కూడా యాభై మూడు రోజులు జైల్లో ఉంటే ఆయన ప్రతిపక్ష నాయకుడు హోదా ఉండకూడదు కదా ఆయనకు కూడా.
Justice N Anand Venkatesh of Madras High Court on Tuesday questioned the propriety behind V Senthil Balaji continuing to be a minister without portfolio despite having been imprisoned for over two hundred and thirty days in a money laundering case booked by the Enforcement Directorate. కేంద్ర ప్రభుత్వ సంస్థ మనీ లాండరింగ్ కేసులో, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మనీ లాండరింగ్ కేసులో వి సెంథిల్ బాలాజీని అరెస్టు చేసి జైల్లో పెట్టడం జరిగింది. న్యాయస్థానం జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. ఒక ప్రభుత్వ ఉద్యోగికి నలభై ఎనిమిది గంటల తర్వాత సస్పెండ్ చేసినట్లయితే మరి నా ఎనిమిది నెలలైనా కూడా జైల్లో ఉంటుండగానే మంత్రిగా ఎలా కొనసాగుతున్నారు వితౌట్ పోర్ట్ఫోలియో? వితౌట్ పోర్ట్ఫోలియో ఆయనకి విధులు లేవు, కానీ నిధులు ఉంటాయి, జీతభత్యాలు వస్తాయి మంత్రిగా, జీతభత్యాలు మాత్రం వస్తాయి మంత్రిగా ఉన్నాడు కనుక. ఎలా ఉండగలిగాడు ఆయన అని జస్టిస్ ఆనంద వెంకటేష్ గారు చాలా ఆశ్చర్యపోయారు. అందులో ఇది క్రిమినల్ కేసు, క్రిమినల్ కేసులో జైల్లో ఉన్న వ్యక్తి అలా ఎలా మంత్రిగా కొనసాగుతారని కూడా అడిగారు. What type of message are you giving to the public? The honourable judge asked senior counsel C Aryama Sundaram representing the minister. Minister తరఫున కేసు వాదిస్తున్నటువంటి సీనియర్ అడ్వకేట్ సి ఆర్యమ సుందరం గారిని అడిగారు, ప్రజలకి ఏం సందేశం పంపుతున్నావు? జైల్లో ఉన్న వ్యక్తి మంత్రిగా ఎలా కొనసాగుతాడు? మరి అదే విషయం chandrababu గారికి కూడా వస్తుంది. జైల్లో ఉన్న వ్యక్తి ప్రతిపక్ష నాయకుడు హోదాలో ఎలా ఉంటాడు? He raised the question during the hearing of a bail petition filed by the minister. The judge pointed out that the previous jail bail petition filed solely on health grounds was dismissed by Justice G. Jayachandran of the High Court in October twenty twenty-three after taking into account his continuation in the cabinet. ఇంతకుముందు ఒకసారి ఆయన గౌరవ తమిళనాడు హైకోర్టులోనే బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తే గౌరవ జస్టిస్ జి జయచంద్రన్ గారు అక్టోబర్ ఇరవై ఇరవై మూడులో ఆ బెయిల్ పిటిషన్ తిరస్కరించారు. బాబు గారు ఎంత పుణ్యం చేసుకున్నారో ఆయనకు తొందరగానే బెయిల్ వచ్చింది. హెల్త్ గ్రౌండ్స్ మీదే ఈ మంత్రి గారు సెంథిల్ బాలాజీ, ఈ మంత్రి గారు ఆరోగ్య కారణాలు చూపుతూనే బెయిల్ పిటిషన్ వేస్తే కూడా తమిళనాడు హైకోర్టు గౌరవ జస్టిస్ జి జై జయచంద్రన్ గారు అక్టోబర్ ఇరవై ఇరవై మూడు నాడు ఆ బెయిల్ పిటిషన్ను కొట్టేశారు. మరి chandrababu నాయుడు గారు చాలా పుణ్యం చేసుకున్నారు. ఆరోగ్య కారణాలతోటి మధ్యంతర బెయిలు, ఆ తర్వాత రెగ్యులర్ బెయిల్ వచ్చేసింది ఆయనకి. However, there was no change in circumstances even now as far as that issue was concerned, since the petitioner was still continuing as a minister without portfolio, Justice Venkatesh said.
Mister Sundaram replied the petitioner was now seeking bail on the ground on the prime ground that the E D had completed the investigation substantially and collected all documents required by it. If the argument of the petitioner continuing in the cabinet was to be put against him even at this stage, then it will become difficult for anybody on a high place to get bail. Enforcement Directorate విచారణ జరిచి జరిపేసింది, వాళ్ళకు కావలసిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకుంది కనుక ఆయనకి బెయిల్ ఇవ్వాల్సిందిగా అభ్యర్థిస్తున్నానని చెప్పి సెంథిల్ బాలాజీ గారి తరఫున ఉన్నటువంటి న్యాయవాది సుందరం గారు వాదనలు వినిపించారు. జస్టిస్ గౌరవ వెంకటేష్ గారు ఏమడిగారంటే, నేను ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు పత్రాలన్నీ కలెక్ట్ చేసిందా లేదా అన్నది కాదు, డాక్యుమెంట్లు కలెక్ట్ చేసుకుందా లేదా అన్నది కాదు నేను అడిగేది. ఒక జైల్లో ఉన్నటువంటి వ్యక్తి మంత్రి పదవికి ఎలా అర్హుడయ్యాడని నేను అడుగుతున్నాను, దానికి సమాధానం చెప్పండి అని అడిగారు. ప్రభుత్వం తరఫున వాదిస్తున్నటువంటి స్పెషల్ వాదించాల్సినటువంటి special public prosecutor N Ramesh అసలు నోరే విప్పలేదు, పెదవే విప్పలేదు, కోర్టులో ఏం మాట్లాడలేదు. I always believe in being a more frank. I will tell what is running in my mind so that it is much easier for you, the judge said. నేను ఏం ఆలోచిస్తున్నానో మీకు ఇప్పటికైనా అర్థమయ్యి ఉంటుంది. ప్రజలకి మనం ఏం సందేశం పంపుతున్నాము, జైల్లో ఉన్న వ్యక్తి ఒక మంత్రిగా ఎలా కొనసాగలుగుతాడు అనేటువంటిది చెప్పండి, ప్రజలకి మనం ఏం సందేశం పంపుతున్నాము అని చాలా బాగా అడిగారు. చాలా చక్కటి ప్రశ్న వేశారు గౌరవ జస్టిస్ సుందరం గారు, గౌరవ వెంకటేష్ గారు. He recalled that even the first division bench of the High Court led by its Chief Justice Sanjay V Gangapurwala had in September twenty twenty-three observed that a minister without portfolio is a constitutional travesty, even though the law does not permit a court to order removal of such, such a minister. ఆయన్ని మంత్రి పదవిని తొలగించడానికి న్యాయ వ్యవస్థ దగ్గర సరైనటువంటి చట్టాలు లేవు కనుక ప్రభుత్వమే లేదా ముఖ్యమంత్రి గారే అటువంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటిది Tamil Nadu Chennai High Court, Madras High Court Chief Justice గారి బెంచి సంజయ్ వి గౌరవ సంజయ్ వి గంగాపూర్వాలా గారి చీఫ్ జస్టిస్ బెంచి తీర్పు చెప్పింది సెప్టెంబర్ ఇరవై ఇరవై మూడులో.
I don't want to get into the politics behind his continuation in the cabinet because I much much away from the from that, but I but what I am saying is that it does not augur well for the system. నేను రాజకీయాల్లోకి వెళ్ళదలుచుకోలేదు, నేను రాజకీయాల గురించి చర్చించదలుచుకోలేదు అని గౌరవ జస్టిస్ వెంకటేష్ గారు చెప్తూనే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళతాయి, దాన్ని అర్థం చేసుకోండి మహాప్రభు అని చెప్పి జడ్జి గారే చెప్తున్నారు. This is something which is disturbing me and therefore I thought I should not keep it to myself. I think better sense must prevail in this case because that will have a real bearing if ultimately a decision is taken in this regard. మీరే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, అతను మంత్రి పదవిలో కొనసాగించాలా వద్దా అనేది ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవాలి, గవర్నర్ గారు నిర్ణయం తీసుకోవాలి. అటువంటి ఆలోచన చెయ్యండి అని చెప్పి చెప్పారు. Assuring the judge that he had understood the purport behind the judge expressing his mind, Mister Sundaram said, though the petitioner being a minister might be a relevant consideration while deciding his bail application, the propriety behind continuing him as a minister might not be the might not be a relevant consideration. He agreed to make his submissions on this issue after issuance of a notice to the E D. ఆయన మంత్రివర్గంలో కొనసాగించాలా వద్దా అనేది నేను కూడా నిర్ణయించలేను అని ఆయన తరఫున వాదిస్తున్న సుందరం గారు చెబుతూనే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి నోటీస్ ఇవ్వండి, ఆయన బెయిల్ పిటిషన్ని ఆయన మంత్రిగా విధులు కొనసాగిస్తు మంత్రిగా ఉన్నారు అని చెప్పి కోర్టును అభ్యర్థించారు. The judge agreed to hear both sides elaborately on February fourteenth and directed Mister Ramesh to ensure a counter affidavit was filed by then. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ నాడు పూర్తి విచారణ చేస్తానని, పూర్తి విచారణ జరుపుతామని, ఈ లోపల కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వ పబ్లిక్ ప్రాసిక్యూటర్ రమేష్ గారిని రమేష్ గారికి ఉత్తర్వులు జారీ చేశారు. సెంథిల్ బాలాజీ జైల్లో కూడా ఉండి మంత్రిగా ఉండొచ్చుట, ఆయన్ని మంత్రిగా తొలగించలేరు. ఆయనంతటా ఆయనన్నా రాజీనామా చేయాల్సింది, లేదా ముఖ్యమంత్రి ఆయనని పదవి నుంచి తొలగాల్సి తొలగించాల్సింది. ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారికి ఆయన డిస్మిస్ చేయండి సెంథిల్ బాలాజీని అని చెప్తే గవర్నర్ గారు ఆమోద ముద్ర వేస్తేనే అతను మంత్రి పదవి పోతుంది అనేది ఇప్పటి వరకు ఉన్నటువంటి నిర్ణయం అది. కనుక న్యాయస్థానంలో ఉండి కూడా మంత్రి పదవి అనుభవిస్తున్న వ్యక్తిగా చరిత్ర సృష్టించిన సెంథిల్ బాలాజీ నిజంగా ఒక గొప్ప రాజకీయ నాయకుడు అయి ఉంటాడు. సో గమనించండి ప్రజలారా. ఓకే, జై హింద్.